ఇంకొకటి సార్, ఇప్పుడు ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఎన్ఐటీలు అన్నీ తెలుసుకున్నాం. అయితే డీమ్డ్ యూనివర్సిటీస్ కొన్ని ఉన్నాయి సార్.
రైట్.
ఈ డీమ్డ్ యూనివర్సిటీస్ ప్లస్ లోకల్లో కూడా కొన్ని కొత్త యూనివర్సిటీలు స్టార్ట్ అయినాయి. వీటిని కంపేర్ చేసుకుంటే ఒక అభ్యర్థికి ఏ ఏ విధమైనటువంటి యొక్క అవకాశాలు, అంటే ఎట్లా ఎంచుకోవాలి? పాత డీమ్డ్ యూనివర్సిటీలోకి వెళ్ళాలా, కొత్తగా వచ్చినటువంటి వాటిల్లోకి వెళ్ళాలా? ఇంకా నార్త్ నుంచి అయితే ఫ్రీ సీట్ ఇచ్చేసి అసలు చాలా ఏదో ఆప్షన్స్ ఇస్తున్నారు వాళ్ళు. ఎలా ఎన్నుకోవాలంటారు?
నేను ఈ కొత్త ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ ఏవి నేను సజెస్ట్ చేయనండి. All right. So ఇవి ఎనీ ఇంజనీరింగ్ కాలేజ్ మనం చూస్తున్నాం ఇప్పుడు ఐఐటిలోనే 3 జనరేషన్ ఐఐటీస్, ఐఐటి బ్రాండ్ పెట్టుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ పెట్టుకొని వందల కోట్లు ఇన్వెస్ట్ చేసినా కూడా గవర్నమెంటు ఇవి అవి there is a difference కదా.
కాలేదు.
అలాంటిది ఈ private engineering colleges, private deemed universities సడన్గా ఈరోజు నేను పెట్టేసేసి ఆ పాత వాటితో నేను కంపీట్ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు, అది టైం పడుతుంది. సో మీకు ఇంక ఏమి ఆప్షన్స్ లేకపోతే మీరు అది చేయాలి. కానీ ఏదో ఎవరో సోషల్ మీడియాలో ఎవరో ఇన్ఫ్లుయెన్సర్ ఏదో చెప్పారు అని చెప్పేసి మీరు దానికి వెళ్ళకండి. ఎందుకంటే అవి చాలా కమర్షియల్ కన్సిడరేషన్స్తో వీళ్ళు చెప్తూ ఉంటారు. So don't go by that. And కొత్తగా వచ్చిన ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ అనేది కొంచెం ఆలోచించి మీరు డిసైడ్ చేసుకోవాలి. ఏదైనా ఇప్పుడు లెగసీ, ఇప్పుడు ఏదైనా హిస్టరీ ట్రాక్ రికార్డ్ ఉందంటే దానికి పెద్దపీట ఇవ్వాలి, దానికి మోస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
ఇప్పుడు ఉన్న వాటిల్లో మనం టాప్
ఉన్న వాటిలో ఉంటే మనకి, ఉన్న వాటిలో అంటే మనకు తెలుసు కదండి, మణిపాల్, విఐటి, అమృత
అంటే ఇప్పుడు విఐటికి వచ్చేసరికి ఏమైందంటే సార్, విఐటి హైదరాబాద్ మన అమరావతి ఉంది, విఐటి నార్త్లో కూడా ఉన్నాయి.
ఉంది. సో మనం ఆబ్వియస్లీ మనం వెల్లూరుకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, చెన్నైకి నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఆ తర్వాత మిగిలినవన్నిటికీ ఇచ్చుకోవాలి.
అయితే వాటికి ఇటు అమృత యూనివర్సిటీ
ఏదైనా ఇప్పుడు వాటికి కూడా సేమ్ లాజిక్ అండి. ఎప్పుడు స్థాపించారు, ఎప్పుడు స్టార్ట్ అయింది, అదే that is అదే ప్రాతిపదికన that is the criteria.
main క్యాంపస్కి first priority, ఆ తర్వాత పెట్టిన దానికి
Main క్యాంపస్కి first preference ఇవ్వాలి ఏదైనా, ఆ తర్వాత పుట్టిన వాటికి అన్నిటికీ తక్కువ ప్రయారిటీస్ ఇచ్చుకుంటూ చూసుకోవాలి. రైట్. అయితే ఒకటి వాళ్ళకి ఏమవుతుంది అంటే, ఇప్పుడు విఐటి ఉందనుకోండి, విఐటిలో ఉందంటే కామన్ ప్లేస్మెంట్స్ అయితే జరుగుతాయి,
విఐటి
కామన్ ప్లేస్మెంట్స్ అయితే జరుగుతాయి. కాకపోతే ఏమవుతుందంటే మనం పాత
క్యాంపస్
క్యాంపస్లో జరిగితే అక్కడ వాతావరణం వేరే ఉంటుంది, టీచింగ్ వేరే ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేరే ఉంటుంది, ప్లస్ అక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అవుతారు, మంచి స్టూడెంట్స్ ఉంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటంటే పియర్ గ్రూప్ మంచిది ఉంటుంది అక్కడ.
పీక్.
So that is what we have to value at this stage.